వందల సంవత్సరాలుగా మానవజాతి దీని గురించి కలలు కంది. ఒక అత్యున్నత మార్పు, నిస్తేజంగా బరువుగా ఉండే సీసాన్ని మెరిసే విలువైన బంగారంగా మార్చడం. ఇది ఒక అవివేకమైన పని, ఒక పురాణం కదా? ఒకవేళ నేను మీకు చెబితే ఎలా ఉంటుంది? వారు పూర్తిగా తప్పుగా ఆలోచించలేదని? ఈ ప్రాచీన అన్వేషణ ఏమిటి? మరియు ఇది విశ్వంలోని అత్యంత శక్తివంతమైన శక్తులతో ఎలా సంబంధం కలిగ ఉంది? ఒక నిజమైన బంగారు రహస్యాన్ని అన్లాక్ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఇది QuestHut. మన చుట్టూ ఉన్న సైన్స్ను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది, అత్యంత అద్భుతమైన ఆలోచనలలో కూడా. మనం రసవాద యుగానికి తిరిగి వెళ్దాం. పురాతన ఈజిప్ట్లో పుట్టి, ఇస్లామిక్ గోల్డెన్ ఏజ్ ద్వారా పోషించబడి, మధ్యయుగపు ఐరోపాలో వికసించిన రసవాదం కేవలం బంగారం కోసం వేట మాత్రమే కాదు. ఇది ప్రారంభ రసాయన శాస్త్రం, తత్వశాస్త్రం, జ్యోతిష్యం మరియు ఆధ్యాత్మిక నమ్మకాల ఆకర్షణీయమైన సమ్మేళనం. రసవాదుల అంతిమ లక్ష్యం పౌరాణిక ఫిలసాఫర్స్ స్టోన్ ఫిలసోఫర్స్ స్టోన్. ఇది కేవలం సాధారణ లోహాలను బంగారంగా మార్చడం మాత్రమే కాదు, ఇది శాశ్వత జీవితాన్ని ఇవ్వగలదు, అన్ని రోగాలను నయం చేయగలదు మరియు మానవ ఆత్మను కూడా పరిపూర్ణం చేయగలదని నమ్మేవారు. ఇదొక మల్టీటాస్కర్. వారి పద్ధతుల్లో చాలా శ్రద్ధగా చేసిన ప్రయోగాలు ఉండేవి. పదార్థాలను వేడి చేయడం, వాటిని కరిగించడం, ద్రవాలను స్వేదనం చేయడం మరియు పదార్థాలను కాల్చడం. వారు నిశిత పరిశీలకులు, మార్పులను నమోదు చేసేవారు. అయితే అది చిహ్నవాదం మరియు రహస్య భాష ముసుగులో జరిగేది. ముఖ్యంగా వారు రసాయన పరిశోధన యొక్క ప్రారంభ రూపాలను నిర్వహిస్తున్నారు. కాని ఇక్కడే వారి గొప్ప లక్ష్యానికి ఒక ప్రాథమిక అడ్డంకి ఎదురైంది. రసవాదులు రసాయన మార్పులపై దృష్టి పెట్టారు. అవి ఒక అణువు యొక్క కేంద్రకం చుట్టూ తిరిగే ఎలక్ట్రాన్లను మాత్రమే కలిగ ఉంటాయి. కలపను కాల్చడం గురించి ఆలోచించండి. మీకు బూడిద వస్తుంది, కాని మీరు దానిలోని ప్రధాన మూలకాలను మార్చలేదు. రసాయన ప్రతిచర్యలు వాటి ఎలక్ట్రాన్లతో సంకర్షణ చెందడం ద్వారా అణువులను తిరిగా అమరుస్తాయి, కాని అవి కేంద్రకాన్ని మార్చలేవు. అందువల్ల ఒక మూలకాన్ని మరొకదానిగా మార్చలేవు. వారికి లేని కీలకమైన శాస్త్రీయ అవగాహన ఇది. మూలకాలు ఎలా మారతాయో నిజంగా అర్థం చేసుకోవడానికి మనం ఇంకా దగ్గరకు వెళ్ళాలి, అణువు యొక్క కేంద్రానికి. ఒక మూలకాన్ని నిజంగా నిర్వచించేది దాని కేంద్రకంలో ఉన్న సానుకూల చార్జున్న కణాల సంఖ్య, ప్రోటాన్లు. ఈ సంఖ్యను అటామిక్ నంబర్ అంటారు మరియు ఇది పీరియాడిక్ టేబుల్లోని ప్రతి మూలకానికి ఒక ప్రత్యేకమైన ఐడి లాంటిది. కాబట్టి సీసాన్ని బంగారంగా లేదా ఏదైనా మూలకాన్ని మరొక దానిగా మార్చడానికి మీరు దాని కేంద్రకంలో ప్రోటాన్ల సంఖ్యను మార్చాలి. ఇది అణు ప్రక్రియ. ఇది రసాయన ప్రతిచర్యలలో ఉన్న వాటికంటే చాలా బలమైన శక్తులపై పనిచేస్తుంది.
ఇప్పుడు మీకు ఐసోటోప్ల గురించి తెలిసి ఉండవచ్చు. ఇవి ఒకే మూలకం యొక్క విభిన్న సంస్కరణలు. వాటి కేంద్రకంలో న్యూట్రాన్ల సంఖ్యలు వేర్వేరుగా ఉంటాయి. వాటికి ఒకే రసాయన లక్షణాలు ఉంటాయి, కానీ ద్రవ్యరాశి మాస్ కొద్దిగా భిన్నంగా ఉంటుంది. మూలకాలు ఆకస్మికంగా రూపాంతరం చెందగలవని మొదటి సూచన రేడియోయాక్టివ్ డీకే అనే దృగ్విషయం నుండి వచ్చింది. అస్థిర అణు కేంద్రకాలు సహజంగా కణాలను విడుదల చేస్తాయి. దానివల్ల వాటి ప్రోటాన్ సంఖ్య మారి వేరే మూలకంగా మారుతాయి. యూరేనియం విస్తారమైన కాలవ్యవధిలో క్రమంగా సీసంగా మారడం గురించి ఆలోచించండి. ఇది ప్రకృతి యొక్క సొంత రూపాంతర ప్రక్రియ. ఇరవైవ శతాబ్దానికి వెళ్దాం. అణువుపై లోతైన అవగాహన ఉన్న శాస్త్రవేత్తలు సహజ రూపాంతరాన్ని గమనించడం దాటి మూలకాలను మారడానికి చురుకుగా ఒత్తిడి చేశారు. ఇది కృత్రిమ రూపాంతరం, ఆర్టిఫిషియల్ ట్రాన్స్మ్యూటేషన్ యొక్క పుట్టుకకు నాంది పలికింది. ఈ ఆధునిక రసవాదానికి ప్రధానమైనవి పార్టికల్ యాక్సిలరేటర్లు. ఈ భారీ యంత్రాలు శక్తివంతమైన విద్యుదయస్కాంత క్షేత్రాలను ఉపయోగించి ప్రోటాన్లు, న్యూట్రాన్లు లేదా ఇంకా బరువైన అయాన్ల వంటి ఉపణ్ణు కణాలను అద్భుతమైన వేగంతో వేగవంతం చేస్తాయి. ఆపై వాటిని లక్ష్య అణువులతో జీకొనేలా నిర్దేశిస్తాయి. ఈ తాకిడిల తీవ్రశక్తి అణు కేంద్రాన్ని బలమైన అణు బలాన్ని అధిగమించగలదు మరియు కేంద్రకంలోని ప్రోటాన్ల సంఖ్యను మార్చగలదు. ఎనభై రెండు ప్రోటాన్లు ఉన్న సీసాన్ని ఎనభై తొమ్మిది ప్రోటాన్లు ఉన్న బంగారంగా మార్చగలమా? అణు రూపాంతరం సాధ్యమైనప్పటికీ పీరియాడిక్ టేబుల్లో బంగారానికి దగ్గరగా ఉన్న మూలకాలతో ప్రారంభించడం శక్తిపరంగా మరింత అనుకూలమైనది. ఉదాహరణకు డెబ్బై ఎనిమిది ప్రోటాన్లు ఉన్న ప్లాటినంపై ఒక హై ఎనర్జీ ప్రోటాన్తో బాంబుదాడి చేస్తే సిద్ధాంతపరంగా దాని కేంద్రకానికి ఒకటి జోడించవచ్చు. దాని ఫలితంగా డెబ్బై తొమ్మిది ప్రోటాన్లు ఉన్న బంగారం యొక్క అణువు ఏర్పడుతుంది. అదేవిధంగా ఎనభై ప్రోటాన్లు ఉన్న పాదరసం యొక్క నిర్దిష్ట ఐసోటోప్లు న్యూట్రాన్లతో బాంబుదాడి చేసినప్పుడు అణు ప్రతిచర్యల శ్రేణికి లోనవుతాయి. అది చివరికి ఒక ప్రోటాన్ను విడుదల చేయడానికి దారితీస్తుంది, మళ్లీ డెబ్బై తొమ్మిది ప్రోటాన్లు ఉన్న బంగారాన్ని ఉత్పత్తి చేస్తుంది. నిజానికి శాస్త్రవేత్తలు పాదరసాన్ని బంగారంగా మార్చగలిగారు, అయితే చాలా తక్కువ పరిమాణంలో మరియు గణనీయమైన ప్రయత్నంతో మాత్రమే. రసవాదులు కేవలం కలలు కనగలిగిన అణు రహస్యం ఇది. ఒక వెయ్యి తొమ్మిది వందల పంతొమ్మిదిలో మొట్టమొదట కృత్రిమ రూపాంతరాన్ని సాధించిన ఎర్నెస్ట్ రూథర్ఫోర్డ్ వంటి మార్గదర్శక శాస్త్రవేత్తలు మరియు తరువాత గ్లెన్ సీబోర్గ్ వంటి శాస్త్రవేత్తలు అనేక కొత్త మూలకాలను సంశ్లేషణ చేసినవారు ఆధునిక రసవాద స్ఫూర్తిని నిజంగా ప్రతిబింబించారు. వారు దాని ప్రాథమిక స్థాయిలో పదార్థాన్ని మార్చగల శక్తిని ఉపయోగించారు. కానీ అన్వేషణ ఇప్పటికే ఉన్న మూలకాలను ఒకదాని నుండి మరొకటిగా మార్చడంతో ఆగలేదు.
న్యూక్లియర్ ఫిజిక్స్ మనకు మరింత అసాధారణమైన పని చేయడానికి అనుమతించింది: భూమిపై సహజంగా లేని పూర్తిగా కొత్త మూలకాలను సృష్టించడం. యూరేనియం తర్వాత గణనీయమైన మొత్తంలో సహజంగా లభించే చివరి మూలకం ట్రాన్స్యురానిక్ ఎలిమెంట్స్. విస్తారమైన ప్రపంచముంది, నెప్ట్యూనియం నుండి ఓగానెస్సన్ వరకు అన్ని ప్రయోగశాలలలో సంశ్లేషణ చేయబడ్డాయి. ఈ మూలకాలు తరచుగా చాలా అస్థిరంగా ఉంటాయి మరియు ఒక సెకనులో చిన్న భాగం మాత్రమే ఉంటాయి. అవి విశ్వం యొక్క ప్రాథమిక నిర్మాణ బ్లాకుల గురించి మన అవగాహన యొక్క లోతైన విస్తరణను సూచిస్తాయి. మరియు ఈ విపరీతమైన శాస్త్రీయ ఘనతలు కేవలం పీరియాడిక్ టేబుల్ను విస్తరించడానికి మాత్రమే కాదు. అణు రూపాంతరం యొక్క అదే సూత్రాలు వైద్యం వంటి రంగాలలో కీలకమైనవి. అక్కడ మనం ముఖ్యమైన డయాగ్నోస్టిక్ ఇమేజింగ్ మరియు టార్గెటెడ్ క్యాన్సర్ చికిత్సల కోసం నిర్దిష్ట రేడియోధార్మిక ఐసోటోప్లను సృష్టిస్తాము మరియు శక్తి ఉత్పత్తిలో నియంత్రిత అణు ప్రతిచర్యల ద్వారా మన ప్రపంచానికి శక్తిని అందిస్తాము. కాబట్టి మనం ఇది చేయగలిగితే QuestHut బంగారు మార్కెట్ను ఎందుకు అదుపులో పెట్టడం లేదు? సరే, ఇక్కడే కల చాలా శక్తివంతమైన శబ్దంతో తిరిగి భూమిపైకి పడిపోతుంది. మొదటగా, దీనికి ఖగోళపరంగా శక్తి అవసరం. ఈ భారీ పార్టికల్ యాక్సిలరేటర్లను నడపడానికి అపారమైన విద్యుత్ అవసరం. కొన్ని బంగారు అణువులను సృష్టించడానికి ఒక చిన్న నగరానికి రోజుల తరబడి విద్యుత్ సరఫరా చేయడం గురించి ఆలోచించండి. కేవలం శక్తి ఖర్చులే మీరు ప్రారంభించిన దానికంటే చాలా చాలా తక్కువ విలువైన బంగారాన్ని చేస్తాయి. రెండవది, ఉత్పత్తి చాలా తక్కువగా ఉంటుంది. మనం అణువులను, బహుశా పికోగ్రామ్లు లేదా నానోగ్రామ్లను ఉత్పత్తి చేయడం గురించి మాట్లాడుతున్నాం. ఈ పద్ధతులను ఉపయోగించి ఒక చిన్న ఉంగరం కోసం కూడా తగినంత బంగారం పొందడానికి శతాబ్దాలు పట్టవచ్చు మరియు ట్రిలియన్ల డాలర్లు ఖర్చు అవుతుంది. ఇది ఖచ్చితంగా ఆచరణీయమైన వ్యాపార ప్రణాళిక కాదు. మరియు మూడవది, తరచుగా ఈ అణు ప్రతిచర్యల ద్వారా ఉత్పత్తి చేయబడిన బంగారు అణువులు అస్థిరంగా మరియు రేడియోధార్మికంగా ఉంటాయి. కాబట్టి అభినందనలు, మీరు బంగారాన్ని తయారుచేశారు. అది మీకు రేడియేషన్ సిక్నెస్ను కూడా ఇవ్వవచ్చు. ఆభరణాలకు ఇది ఖచ్చితంగా అనుకూలమైనది కాదు. కాబట్టి ఇది శాస్త్రీయంగా సాధ్యమే అయినప్పటికీ ప్రస్తుతానికి మీ ఉద్యోగాన్ని మానేయవద్దు. ఎవరైనా నిజంగా ఇతర పదార్థాల నుండి వాణిజ్యపరంగా లాభదాయకమైన బంగారాన్ని తయారు చేయగలిగితే QuestHut బృందం మీకు టన్నుల కొద్దీ ముడి సీసం, పాదరసం లేదా ప్లాటినం పంపిస్తుంది, పార్టికల్ యాక్సిలరేటర్ బిల్లుతో పాటు. చివరికి, పురాతన రసవాదులు తమ కలల బంగారు కలను ఎన్నడూ సాధించలేకపోయారు. అయినప్పటికీ వారి అలసిపోని ప్రయోగాలు, వారి శ్రద్ధగల పరిశీలనలు మరియు పదార్థం యొక్క స్వభావంపై వారి ప్రాథమిక విచారణలు రసాయన శాస్త్రానికి కీలకమైన పునాదిని వేశాయి. వారు సరైన ప్రశ్నలను అడిగారు, అయినప్పటికీ వారి సమాధానాల అవగాహన అసంపూర్తిగా ఉంది. నిజమైన మాయాజాలం బంగారం యొక్క ద్రవ్య విలువలో లేదు, కాని అణు భౌతికశాస్త్రం అన్లాక్ చేసిన విశ్వం యొక్క లోతైన అవగాహనలో ఉంది.
పదార్థాన్ని దాని అత్యంత ప్రాథమిక స్థాయిలో మార్చగల, కొత్త మూలకాలను సృష్టించగల మరియు అణువు యొక్క శక్తిని ఉపయోగించుకోగల సామర్థ్యం, అదే మనం కనుగొన్న నిజమైన రూపాంతర శక్తి. ఇది జ్ఞానం కోసం మానవజాతి యొక్క నిరంతర అన్వేషణ, అసాధ్యంగా కనిపించే కలలను స్పష్టమైన శాస్త్రీయ వాస్తవాలుగా మారుస్తుంది. మరో ఏ పురాతన పురాణాలలో ఒక దాచిన శాస్త్రీయ సత్యం ఉండవచ్చని మీరు అనుకుంటున్నారు? దిగువ వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి. ఆధునిక రసవాదం యొక్క ఈ అన్వేషణను మీరు ఆస్వాదించినట్లయితే ఆ లైక్ బటన్ను నొక్కడం మర్చిపోకండి. మంచి సైన్స్ మిస్టరీలను ఇష్టపడే వారితో ఈ వీడియోను పంచుకోండి మరియు మన చుట్టూ ఉన్న ఎస్సీఐసెన్స్ గురించి మరింత ఆకర్షణీయమైన అంతర్దృష్టుల కోసంకు సబ్స్క్రైబ్ చేసుకోండి.